Hi friends, good evening. అందరు బాగున్నారా? ఏం చూస్తున్నారు? ఏంటి మ్యాంగో కూడా ఏం చేస్తున్నాడు అని చూస్తున్నారు కదా, చూడండి. యాక్చువల్గా అది షటిల్ బ్యాట్ అండి. వాటికి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు నేను బ్యాట్ యూజ్ చేసేవాడిని. దాన్ని 2 డేస్ నుంచి చూస్తున్నాను, నా బ్యాట్ ఏంటి రోజు రోజుకి ముక్కు ముక్కలు అవుతుంది, ఎలా అవుతుంది అనేది. నా బ్యాట్ పట్టుకున్నా, నా బ్యాట్ పట్టుకుంటే దాన్ని చూసారు ఎలా అవుతున్నాడో, మరీ ఘోరంగా చేస్తున్నాడు. ఎలా అయిపోయింది చూసారా షటిల్ బ్యాట్ మొత్తం అంత ఘోరంగా కట్ చేస్తాడు వీడు ఏకంగా. అది ఎందుకు తీస్తున్నాడు, ఎందుకు వీడికి అంత తెగించి భయం లేకుండా నా ఎదురుకు కూడా ఇలా చేస్తున్నాడు అని విషయం తెలుసుకోవడం కోసం పూర్తిగా చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది. అరే పళ్ళు ఇరిగిపోతారా మ్యాంగో? పళ్ళుతో ఎలా చూడండి, చూసారా ఎక్కడ పెట్టుకుంటున్నాడో, అది పీకి ఆ ఫెదర్స్లో పెట్టుకుంటాడు. పెట్టుకొని లాస్ట్ దాకా చూడండి వీడియో. యాక్చువల్ నన్ను చూస్తే ఇలాంటి పనులు చేయడు, పారిపోతాడు. అంటే I think అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి కూర్చుంటాడు తప్ప దేన్ని నేను అగ్రి అవను. అంటే ఇలా వేస్ట్ చేసినా లేదంటే ఇలాగా ఇచ్చేస్తే. సో వాడు ఇంతలాగా ఎందుకు చేస్తున్నాడు అనేది నాకు ఆలోచన ఉంది. సరే చూద్దాం నన్ను ఏం చేస్తాడు వీడు చివరి వరకు. అరే నాయన పళ్ళు ఇరిగిపోతారా నాయన? అరే నాకు తెలియక అడుగుతున్నా మ్యాంగో, నీకు ఎంత ధైర్యం రా? అస్సలు భయం లేదురా నువ్వు. అస్సలు భయం లేదు వీడికి. అరే నువ్వు అది ఏం చేస్తావు చెప్పరా, ఎంత నువ్వేం చేస్తావు అని నేను చివరి వరకు చూస్తున్నాం మేమందరమే. దిగిపోయారా? దిగిపోయాడండి, పట్టుకెళ్తున్నాడండి. ఈరోజు నేను మొత్తం వద్దాలంటారా? ఓడి అమ్మ ఎంత కష్టపడ్డా మంచినీళ్ళు తాగుతున్నావా? చాలా అలసిపోయారా మ్యాంగో, మనిషిలాగే చూసారా ఏంటో మంచినీళ్ళు తాగడం. ఆహా అది స్టోరీ చూసారా, లోపల ఎగ్ పెట్టింది యాపిల్, దానికోసం వీడు కష్టపడ్డాడు మ్యాంగో. చూడండి ఏం తెలియనట్లు ఎంత అమాయకురాలా చూస్తున్నారు ఇద్దరికిద్దరు. అయ్యో బాబోయ్ కమలాసన్ ఏం యాక్టింగ్స్ రా మీ ఇద్దరివి. అది విషయం. ఈ లోపల కనిపిస్తున్న గడ్డి అంతా గడ్డి కాదు, అదిగో ఆ షటిల్ బ్యాట్ వాళ్ళది, నాది కాదు. ఆ షటిల్ బ్యాట్ తల పీకారు. Thank you అండి, thank you for support అండి అందరికీ. Bye, take care.